ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న ప్రజలందరికీ ఈ అవకాశం కలుగజేసిన డేవిడ్ రాజ్ పాస్టర్ గారికి, అలాగే వారి సతీమణి శ్రీబాబా పాస్టర్ గారికి, మరి ముఖ్యంగా ఘనురాలైన స్త్రీ వలె మరి వే రంగనాయకమ్మ గారు ఈ స్థలంలో మరి పరిచర్య జరగటానికి దైవజనం చేర్చుకొని చక్కటి మందిరం కట్టించడానికి మరి దేవుడు ఆ తల్లిగారిని వాడుకున్నారు. ఆ తల్లిగారికి కూడా మరి దైవజనం చేర్చుకోవడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఎంతో త్యాగపూరితమైన మనసు ఉండాలి. ఆ మనసు అందరికీ ఉండదు. మరి దేవుడు ఆ తల్లిగారికి అలాంటి వారిని ఎంతోమంది దేవుడు ప్రేరేపించి లేవనెత్తి పరిచర్య జరగటానికి కారకులైనటువంటి వారందరికీ, అలాగే మరి రంగనాయకమ్మ గారికి నా ప్రత్యేక వందనాలు. డేవిడ్ పాస్టర్ గారికి కూడా నా ప్రత్యేక వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయంలో నా జీవితంలో నేను సువార్తికురాలుగా, ఎవాంజలిస్ట్గా ముప్పై సంవత్సరాల నుండి ఆయా పల్లెలు పట్టణాలు తిరిగి సంచరిస్తూ మరి సువార్తగా పాటలు పాడుతూ మరి సాక్ష్యం ఇస్తూ మరి ఆయన పరిచర్యలో కొనసాగడానికి ఆ దేవాతి దేవుడు నాకు ఎంతగానో సహకరించిన దేవునికి నేను ఎంతో రుణస్థురాలనై ఉన్నానండి. ఒక చిన్న పల్లెని పాటి పాట పాడి మరి నా రక్షణ సాక్ష్యం చెప్పాను, జీవిత సాక్ష్యాన్ని. ఇప్పుడు నా మరి సువార్త పరిచర్యలో ప్రభువారు నా పట్ల చేస్తున్నటువంటి ఆ సాక్ష్యాలను పొందిన ఒక చిన్న సాక్ష్యం చెప్పాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అయితే మరి ఆరాధనలో చెప్పాలనుకున్నాను, మరి ప్రభు చేత మరి అయ్యగారు ఎందుకనో సమయం లేదంటే యూట్యూబ్ ద్వారా అనేకులకు చెప్పాలని దేవి చిత్తం అయ్యిందేమో, మరి ఇప్పుడు యూట్యూబ్ ద్వారా చెప్పడానికి అవకాశం ఇచ్చి ఉన్నారనమాట. నేను కొంచెం బాధపడ్డా, ఏంటి నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను, మరి దేవుని చిత్తం ఏంటి అనుకో. కానీ దేవుడు పిలిచిన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని నిరుత్సాహపరచనే పరచడు, సిగ్గుపరచనే సిగ్గుపరచడు. యూట్యూబ్ ద్వారా చెప్పాలని దేవుని ఉద్దేశమై ఉన్నదేమో, మరి ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చారనమాట. ఒక చిన్న ప పల్లవి పాడి తర్వాత ఆ సాక్ష్యాన్ని పంచుకుంటానండి. ప్రేమ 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 నా యేసుని ప్రేమ, ప్రేమ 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 నా యేసుని ప్రేమ. మట్టిని తీసి బొమ్మను చేసి బొమ్మను చేసి ప్రాణము పోసి నీ రూపము రూపించినావా, నీ వారసునిగా నన్ను చేసినావా.
ప్రేమ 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 నా యేసుని ప్రేమ. అబ్రహ ఏదేనులో ఆదాముకు ప్రేమ చూపినా, అబ్రహామును పిలుపు ద్వారా ఎన్నుకొనినా. ఏదేనులో ఆదాముకు ప్రేమ చూపినా, అబ్రహామును పిలుపు ద్వారా ఎన్నుకొనినా, రాజైన దావీదును ఫలింపజేసి హబక్కైన ప్రవక్తతో స్తుతి నొందినావా. రాజైన దావీదును ఫలింపజేసి హబక్కైన ప్రవక్తతో స్తుతి నొందినావా. యేసునాథుడా, యేసునాథుడా, ఏమి ఇచ్చి నీ రుణం వర్ణించగలనయ్యా. యేసునాథుడా, ఏమి ఇచ్చి నీ ప్రేమను వర్ణించగలనయ్యా. ప్రేమ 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 నా యేసుని ప్రేమ. యేసయ్య ప్రేమ ఎంతో గొప్పది. మనుషుల ప్రేమ కాసేపు చూపిస్తారు, కాసేపు విడిచిపెడతారు. కానీ యేసయ్య ప్రేమ అయితే శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తాడండి, నిన్ను పోషిస్తాడు, నిన్ను కాపాడుతాడు. అయితే ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, నా తల్లిదండ్రులు నన్ను విడిచిన, నా యేసయ్య నన్ను విడిచిపెట్టకుండా, నా వాళ్ళంతా నాకు దూరంగా ఉన్నా, మరి రోజుకొక ఊరిలో నేను సువార్త చేస్తూ ఉంటాను. ఎట్లాగంటే మరి నా పిలుపు అలాంటిది. సువార్తికులు అంటే ఒక చోట ఉండదు. ప్రభు ఎక్కడ తీసుకెళ్తే దేవునిపై నా నా పిలుపు ఏంటంటే ప్రభుపై ఆధారపడి, నాకెవరూ తెలీదు. అబ్రహాముని ఎలాగ పంపించాడో దేవుడు, మరి నేను అంత భక్తురాన్ని కాదు, కానీ అయినప్పటికీ నీ ప్రభు నాకు ఇచ్చిన పిలుపుని బట్టి, కృపను బట్టి ఆయనపై ఆధారపడి వెళ్ళిపోతూ ఉంటాను. ఏదో నన్ను చూడండి, పాట పాడినా, వాక్యం చెప్పినా, సాక్ష్యం చెప్పినా నన్ను చూడండి, నా సోకు చూడండి అని చెప్పుకో చెప్పుకుంటే మనకే ప్రమాదం. ప్రభు మహిమార్థమై చెప్పాలి. హల్లెలూయా. ప్రభు మహిమార్థమై పాడాలి. హల్లెలూయా. పాటలు పాడతాం సరే, ఈ రోజుల్లో అందరూ పాడుతున్నారు పాటలు, కానీ దేవుని మహిమార్థమై ఎదుటివాడి హృదయం కదిలించబడాలి. అది పాట అంటే, అది సాక్ష్యం అంటే, అది వాక్యం అంటే. హల్లెలూయా. అంతేగాని సెల్ఫ్ డబ్బాలాగా ఏదో నా గొప్ప చెప్పుకోవటానికి నేను మీ ముందుకు రాలేదండి. ప్రభు తీసుకొచ్చాడు కాబట్టి, వాడుకుంటున్నారు కాబట్టి, పిలిచాడు కాబట్టి, ఆయన పని చెయ్యాలి కాబట్టి ఆయన సాక్ష్యార్థమై మీ ముందుకు ప్రభు తీసుకొచ్చి నిలబెట్టి ఉన్నారు. సరే, ఈ యొక్క వాక్యం చెప్పి నా సాక్ష్యానికి ఆధారము మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. మరి ముఖ్యంగా ఈ మాట గమనిద్దాం. మరి మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదిహేను వచనం, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి. హల్లెలూయా. ఆ ఇదేంటి పిచ్చిదానిలాగా ఊరూరు ఎవరో తెలియదంట, పరిచయం లేదంట, ఆడ మనిషి అయ్యుండి ఊరూరు తిరుగుతుంది. మరి ఎక్కడ స్నానం చేస్తుంది, ఎక్కడ పడుకుంటుంది, ఎవరు అవకాశం ఇస్తారు, ఎవరు ఏమి ఎలా వాడబడుతుంది అని మీ మీకు ఆశ్చర్యం అవ్వచ్చండి. కానీ ఇది నాకు అలవాటే. ముప్పై సంవత్సరాల నుంచి ఇలాగ ప్రభు ఎక్కడికి ప్రేరేపిస్తే అక్కడికి దేవుడు ఆలోచనకర్త ఆలోచనిస్తాడు. ఇటు వెళ్ళు, అటు వెళ్ళు, ఇటు వెళ్ళొద్దు, అపాయకరమైన స్థలానికి నువ్వు వెళ్ళొద్దు, ఈ స్థలానికి వెళ్తే నీకు నీకు క్షేమం, అక్కడ నేను నేను నిన్ను వాడుకుంటాను అని దేవుడు అబ్రహామును ఎలాగ పంపించాడో, పౌలు గారిని ఎలాగ పంపించాడో, అలాగా పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారాగా ప్రభు నన్ను నడిపిస్తూ ఉన్నారు. ఈరోజు మరి పేటేరు ఒక చర్చికి నేను వెళ్ళానండి. ఆ చర్చిలో ప్రార్థన జరుగుతుంది. రాత్రి ఉన్నాను శనివారము రేపల్లి పట్టణంలో. ఆ తర్వాత దేవుడు అన్నాడు కదా, ఆ చర్చిలో తెల్లారి కూడా ఆరాధన జరుగుతుంది. వాళ్ళు నన్ను ఎంతగానో ఆ ఇరవై ముప్పై సంవత్సరం నుంచి ఆదరిస్తూ ఉంటారు ఆ పాస్టర్ గారు వాళ్ళు. అయితే ప్రభు నువ్వు అక్కడ ఉండొద్దు, నువ్వు వేరే స్థలానికి వెళ్ళి అంటున్నాడు. ఆ పాస్టర్ గారు వాళ్ళు అంటున్నారు, నువ్వు వెళ్ళావనుకో ఈసారి వస్తే చర్చిలో కూడా కూర్చొని నిన్ను, మరి సువార్థికులం కదా, ఏదో ఒక చర్చి నీడ చూసుకొని కూర్చొని ప్రార్థన చేసుకుని అక్కడ నుంచి అక్కడ కాస్త షట్టర్ పొంది వెళ్తూ ఉంటాం. ఇక చర్చికి నీకు తాళం కూడా తాళం వేసేస్తాం నిన్ను చూసావంటే అని అన్నట్టుగా నేనైతే నాతో అయితే అనలేదు, కానీ ఆ పక్కన వాళ్ళు చెప్పారు, ఒక ఒక సిస్టర్ గారు చెప్పారు, నువ్వు వేరే చర్చికి వెళ్తానంటున్నావు, వాళ్ళు ఈసారి తాళం వేస్తామంటున్నారు, నేను వెళ్ళి చెప్పాను అంది. ఆమెకు అంత అవసరమా అండి? కొంతమందికి అదే పని, వాక్యం వింటారు, ఎక్కడ పెడతారో తెలీదు, సాడీలు చెప్తా ఉంటారు. సేవకుల మీద కూడా సాడీలు చెప్పేవాళ్ళు బయలుదేరారు. సేవకురాళ్ళని భయం లేదు, సేవకులని భయం లేదు, సాడీలు చెప్తూ ఉన్నారు. చెప్పామంటే అదేమంటే గొడవలకు దిగుతారు, సేవకులను కూడా గౌరవం ఉంచటం లేదు. అలాంటి తల్లి ఒక ఆమె చెప్పింది, తాళం కాదండి, తాళం నాకు భోజనం పెట్టకపోయినా పర్వాలేదు, తాళం వేసుకున్నా నాకు పర్వాలేదు, కానీ మీరు పిలిస్తే ప్రభు నన్ను ఎట్టి వెళ్ళమంటే అటు వెళ్ళటం నా ధర్మం. ప్రభు పిలుపు నేను లోపడతాను, కానీ వాళ్ళు ఎంత రుస్తువులైనా, వాళ్ళు ఎటువంటి వారైనా, నేను వాళ్ళు పలికినా పలకపోయినా నాకు పర్వాలేదండి. ప్రభు చెప్పిన ప్రాంతానికి వెళ్ళటం నాకు మరి నా నేను ప్రభుకు విధేయత చూపించి నేను వెళ్ళాల్సిందే, నేను వెళ్తానండి పర్వాలేదు అని చెప్పి రావటం జరిగింది. వచ్చినందుకు ఈ గొప్ప ప్రభు ఇక్కడ మీరు మీ ఇక్కడికి రాకపోతే నేను ఈ సాక్షి మీతో పంచుకునేదాన్ని కాదు. మరి ఇక్కడికి రా వచ్చినందుకు మరి డేవిడ్ అయ్య గారు అవకాశం కలుగు చేశారు. ఆ చక్కగా యూట్యూబ్లో చెప్పడానికి అవకాశం కలుగు చేశారు. మరి మరి ఆ దైవజనుడు ఎంతో ప్రేమ కలిగిన వారు, ఇతరులకు అవకాశం ఇస్తారు. కొంతమంది పాటకు కూడా అవకాశం ఇయ్యరు. తెలియని వాళ్ళు వస్తే నేను పాటకు కూడా ఇవ్వండి అవకాశం మొక్కనే చెప్పేవాళ్ళు ఉంటారు. మరి దేవుడు ప్రేమించమన్నాడు కానీ ప్రేమ గురించి పాడతాం, ప్రేమ గురించి ప్రకటిస్తాం, కానీ ప్రేమించలేరు. మనస్ఫూర్తిగా పెదవులతో ప్రే ప్రేమిస్తారు, కానీ క్రియల ద్వారా క్రియలు చూపించలేరు అన్నమాట. ఆ రీతిగా మరి దేవుడు అలాగ నేను కొన్ని ప్రాంతాలకు వెళ్తున్న సందర్భాలలో కొత్త కొత్త అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఒక చోట నేను భీమవరం సైడ్ వెళ్ళానండి ఈ వారంలో. నేనైతే మంగళగిరిలో ఉంటాను. ఒక హౌస్ రెంట్కి తీసుకొని మరి పరిచర్యకి వెళ్తూ ఉంటాను. అయితే భీమవరం వెళ్ళాను. ఒక చోట పరిచర్య అయిపోయింది. ఇక చీక ఇంకో మీటింగ్ నైట్ పూట మా భీమవరంలోనే ఒక చోట మీటింగ్ ఉంది అని నా పాంప్లెంట్ కూడా ఇచ్చారు ఆ పాస్టర్ గారు వాళ్ళు. ఆకువీళ్ళలో శనివారం రాత్రికి సాక్ష్యం చెప్పాను. ఆదివారం ఆరాధన లో ఇంకో చోట సాక్ష్యం చెప్పాను ఉన్నీలో. వారు కూడా ఆ పాస్టర్ గారు కూడా ఎంతో ప్రేమించారు. ఆ తర్వాత సాయంత్రం కూడా ఖాళీగా ఎందుకుండా దేవుని మాటలు వినాలి, ఆయన సన్నిధిలోనే ఉండాలి రాత్రి పగలని నా ఆశ, నా తపన. అయితే వెళ్ళటం జరుగుతుంది. ఆ వెళ్తూ ఉంటే మార్గంలో ఒక చేపలు అమ్ముకునే ఆవిడ నా పక్కన కూర్చుంది ఆటోలో, ఎక్కడ భీమవరంలో కూర్చుంది. తర్వాత తన స్టేజీ వచ్చింది, దిగిపోయింది. ఆమె కూడా ప్రభు బిడ్డలాగానే ఉంది. ఆ తర్వాత నేను కొంచెం నేను కూడా ఆటో డ్రైవర్ అన్నాడు, నువ్వు చెప్పిన అడ్రస్ ఇదేనమ్మా, ఏదో కాలేజీ అడ్రస్ చెప్పావు కదా, ఇదే ఎక్కడైతేనే ఆమె నువ్వు వెళ్ళే స్థలము, ఆ మీటింగ్ స్థలము దగ్గరగా ఉంటుంది అని చెప్పాను. తీరా చూస్తే పాంప్లెంట్ పొద్దుగూకులు చూస్తానే ఉన్నాను, అడ్రస్ మర్చిపోతానే ఉంటాను. తీరా చూస్తే ఆ ఆటో దిగంగా నా పాంప్లెంట్ కనపట్టలేదు, ఆ పాంప్లెంట్ కనిపించటల్లా. ఏంటి ప్రభువా ఇప్పుడు నేను ఎలాగ వెళ్ళాలి అని చెప్పేసి అడిగితే ఒక ఆటో ఆయనకి అన్నాడు, ఆటో ఎక్కేసేయమ్మా నేను తీసుకెళ్తాను అన్నాడు. చాలామంది నేను ఎక్కి నేను ఎక్కడైతే ఆటో ఎక్కి దిగానో ఒక సిస్టర్ గారు ఎక్కి దిగారు అన్నాను కదా, చేపలు అమ్ముకునే సిస్టర్ గారు. ఆ సిస్టర్ గారు నా పక్కనే కూర్చుంది. చీకటి పడిపోతుంది, అడ్రస్ ఏమో రావటం లేదు. ఎందుకు రెండు మూడు ఊళ్ళు దాటేసాం, అయ్యా ఈ ఊరు కూడా దాటిపోయాం కదా, మరి మరి నాకేమో అడ్రస్ తెలియలేదు, మరి నేను నేను చర్చి దగ్గర దింపుతానన్నావు కదంటే, అమ్మ నేను కూడా పొరపాటు పడ్డాను అన్న. ఈ నా పక్కన కూర్చున్న సిస్టర్, అయ్యో నా పరిస్థితి ఏంటి, ఇప్పుడు నైట్ అయిపోయింది, ఏడు ఎనిమిది అయిపోయింది, వర్షం కూడా కొంచెం చినుకులు పడతా ఉన్నాయి, నా పరిస్థితి ఏంటి ప్రభువా, నువ్వే ఒక అద్భుతం చేస్తావు, ఎందుకు తీసుకొస్తున్నావు నాకు తెలుసు, ఎర్ర సముద్రాన్ని నీ బిడ్డల కొరకు రెండు పాయలుగా చీల్చిన దేవుడు నా జీవితంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా జీవితంలో ఎన్నో అద్భుతాలు చేస్తూ ఉన్నావు, మరి ఏలియాకి కాకోలం ద్వారా ఆహారం పంపించావు, నిన్ను నమ్మిన బిడ్డలు ఎప్పుడు ఆకలి కొన నీవు అనాథలుగా విడిచిపెట్టవు, నన్ను ఇప్పుడు తీసుకొచ్చినట్టు ఏదో కార్యం ఉంది నాయన, అందుకే తీసుకొచ్చావు అని విశ్వాసం ఉంచి మనసులో దేవుని స్తుతిస్తూ ప్రార్థన చేసుకుంటున్నాను. కానీ ఒక పక్క భయం, ప్రభు ఎటు తీసుకెళ్తావు ఎటు తీసుకెళ్తావు అనుకుంటున్నాను. అయితే నా పక్కన ఉన్న సిస్టర్ గారు అంతా, అమ్మ పోనీ పోనీ అండి, మీరు పాస్టర్ గారు లాగా ఉన్నారు, మా ఇంటికి వచ్చేయండి అమ్మ, మా ఇంట్లో చాలా శోధనలు ఉన్నాయి, ప్రార్థన చేద్దు గాని రా అని తీసుకెళ్ళి వెళ్ళారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఎంత అద్భుతం అండి, ఎరగని చోట ఆతిథ్యం దొరకటం, ఆశ్రయం దొరకటం అంటే సామాన్యమైన విషయం కాదు. నా జీవితంలో ఇది ఒక అద్భుతం. ఇదిగో ఇలాంటి చాలా జరిగినాయి, కానీ ఈ వారంలో జరిగిన అద్భుతాన్ని నేను పంచుకోవాలని దేవుడు ప్రేరేపించారనమాట. అలాగే నీ జీవితంలో నువ్వు కూడా మరి ఆశలు వదులుకున్నావేమో, అయ్యో నా పని అయిపోయింది, అయ్యో నాకు ఎలా జరిగింది ఏంటి, అలా జరిగింది ఏంటి, నా పరిస్థితి ఏంటి అని విచారిస్తున్నావా? బాధపడద్దు. చివరి క్షణంలో కూడా ప్రభు ఇదిగో బిడ్డ నీకు నేనున్నాను, మనుషులు విడిచిపెట్టా నేను విడిచిపెట్టను అని ప్రభు నిన్ను ఆదుకుంటాడు. నా జీవితంలో ఎన్ని సంవత్సరాలు రోజుకొక అద్భుతం చేస్తూ ఉంటాడు అనమాట. ఈ రోజు ఒక అద్భుతం మీ ముందు ఈ సాక్ష్యం చెప్పడం అనేది. మరి ఈ రీతిగా వారింటికి వెళ్ళాను. వెంటనే అప్పటికప్పుడు ఇల్లు మరి ఆ పెద్ద డబల్ కాట్ మంచం ఇచ్చేసింది. ఆ చిన్న చిన్న ఇల్లు, పాపం వ్యాపారం చేసుకునే వాళ్ళు, చేపల వ్యాపారం చేసుకుని జీవించే ఆ తల్లిగారు హృదయం చాలా పెద్దది, ఆత్మీయతలో చాలా పెద్ద హృదయం ఆమెది, భక్తి కలిగిన హృదయం అన్నమాట. ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నా ఏమండి, ఇంటిలో ఎవరైనా సేవకులు వెళ్తే చేర్చుకోరు, మంచినీళ్ళు ఇచ్చి పంపించేసేస్తారు. అవి కూడా ఎందుకండి దండగా అనుకున్నా, అవి కూడా దండగానేమో దాచుకోండి. అవి కూడా అందరూ అట్లా ఉండరు, కొంతమంది ఉన్నారు సేవకులు వెళ్తే కనీసం టీ చుక్క కూడా ఇవ్వరు. కొంతమంది మంచినీళ్ళు తాగండి, ఎందుకంటే బైబిల్లో మంచినీళ్ళు ఇవ్వమని ఉందిగా, అంటే భోజనం టైంకి వెళ్ళినా మంచినీళ్ళు ఇచ్చే పంపుతావా? అలా అలా ఆకలితో వెళ్తే నీకేమైనా దీవెన వచ్చిందా? నీ ఇంట్లో బిర్యానీ చేసుకున్నావు, నువ్వు కడుపు నిండా తిని ఆ పాస్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వమని ఉంది కదా వాక్యంలో, మంచినీళ్ళు ఇస్తారండి అని మంచినీళ్ళు ఇచ్చి పంపితే అది నీకు దీవెన కాదండి. దైవజనుడు ఇంటికి వస్తే ముందు భోంచేసేవని అడగాలి. ఆ సిస్టర్ గారు ముందు భోజనం చెయ్యి అని చెప్పేసి, అమ్మ కాదు సర్దుకున్నాక చెయ్యిపోయినా పర్లేదు నాకు నేడిచ్చేవంతే సరే, కాదు నువ్వు ఆకలితో ఉంటే నాకు దీవెన కాదని వెంటనే వేడివేడిగా భోజనం రెడీ చేసి, ఆ ఆయన గారు కొంచెం పాపం తాగుతారు, అయినా ఆయన గారు కూడా ఆ బ్రదర్ గారు కూడా విధేయత చూపించి ఆమె ఈ గదిలోంచి పక్క గదిలోకి వెళ్ళి మీరు సాపేసి పడుకోండి అని పాపం ఆయనకి చెప్పి నాకు మా మంచం డబల్ కాట్ మంచం ఇచ్చేసి. ఎంత చూడండి, అది దేవుని కృప. ఎరగని చోట ఆయన సువార్త మోసుకొని మనం వెళ్ళేటప్పుడు, ఆయన పనిలో మనం వెళ్ళేటప్పుడు, ఆయన ఒక మంచి పని చేయడానికి మనం వెళ్ళేటప్పుడు దేవుడు విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు విడిచిపెట్టడు. నీ వాళ్ళు నిన్ను విడిచిపెట్టొచ్చు, నువ్వు నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను విడిచిపెట్టొచ్చు, పరిస్థితులు సరిగా లేకపోవచ్చు, కానీ అర్ధరాత్రి కూడా నీకు సదుపాయం చేస్తాడు.
ఎడారిలో నీకు నీటిని మంచినీళ్ళు ఇస్తాడు. ఆకలి కొనినప్పుడు ఆకలి అలమటించి పోతు పోతుంటే నీకు ఆహారం పెడతాడు. నా జీవితంలో అలాంటి కోకొల్లలు అన్నమాట. ఇది ఒక మచ్చుకు ఉదాహరణకే చెబుతూ ఉన్నారు. ఇలాంటి ఎన్నో సాక్ష్యాలు జరిగినాయి. తర్వాత భోజనం చేశాక తెల్లారి బయలుదేరుతుంటే రెండు రోజులు ఉండాల్సిందే అని బలవంతం చేసి, మరి ఏమనుకోవద్దు దయచేసి, ఒక్కరోజే నేను ఉండ ఉంటానమ్మా, తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళాలంటే మరి నా దగ్గర అమ్మ ఈ చీర ఉంది, నేనైతే కట్టలేదు, పాలు కుట్టించి రెడీగా ఉంచానమ్మా, నువ్వు కట్టుకొని వెళ్ళాల్సిందేనే. ఆ భోజనం పెట్టడమే కాకుండా మరి ఆ ఐదు ఆరు వందల రూపాయలు ఖరీదు చేసే చీర నాకు ఆమె బహుమానంగా ఇచ్చింది. మళ్ళీ ఇంకో పాస్టర్ గారిని పరిచయం చేసింది. ఆ పాస్టర్ గారు వాళ్ళు ఈ మరి మరి మా చర్చిలో సాక్ష్యం చెప్పడానికి ఎప్పుడైనా ఒకసారి రండమ్మా అని చెప్పి ఆహ్వానం పలికారు. ఎక్కడంటే భీమవరం దగ్గర అన్నమాట. ఇదంతా జరిగింది. దేవునికి స్తోత్రం. అలాగా నా జీవితంలో ఈ వారంలో ప్రభు నా సువార్త పరిచర్యలో తోడుగా ఉండి, మరి నాకెవరు తెలియపోయినా ప్రభు నువ్వే ఉండవు, నీ పనిలో వెళ్తున్నాను, మీరే నడిపించండి అయ్యా అని ఆయనపై ఆధారపడి కొనసాగుతూ ఉంటే అద్భుత రీతిగా ఆయనే నాకు సహాయాలు అందిస్తూ నడిపిస్తూ ఆయన పరిచర్యలు వాడుకుంటున్నారండి. అలాగే ప్రభు పరిచర్యలో మరి ప్రభు నమ్ముకున్న మనల్ని ఆయన ఎప్పుడు కూడా అనాథలుగా ఒంటరిగా విడిచిపెట్టరు, అద్భుతంగా పోషిస్తారు, కాపాడుతారు, మనల్ని వాడుకుంటారు. దేవుడి ఇచ్చిన సాక్ష్యం దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక.